హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ 2 డేస్ 3 డేస్ కంప్లీట్ అవుతుందండి. మొగల్తూరు ఎందుకు వచ్చాము ఏంటన్నది చెప్తాననేసి. యాక్చువల్గా మేమైతే పేరుపాలెం బీచ్కి అయితే వచ్చామండి. చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం, అలాగే వెనక్కి వెళ్ళిపోతుంది. ఎప్పుడు వెళ్దామన్నా అస్సలు అవ్వలేదు. నేను వచ్చి లైఫ్లో ఫస్ట్ టైం బీచ్ చూడడం అండి. హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ ఎప్పుడు వెళ్ళలేదు మేము బీచ్కి. నేను ఎప్పుడు చూడలేదు కాకినాడలో కూడా. ఇదే ఫస్ట్ టైం బీచ్ చూడడం అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. చాలా ఎంజాయ్ చేశాను. చూసారు కదండి వ్యూ ఎంత బాగుందో. మేము అనుకోలేదు వెళ్దామని, అప్పటికప్పుడు సరదాగా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది క్లైమేట్ అంతా. మార్నింగ్ 7 అయ్యేటప్పటికి అక్కడ ఉన్నాం అన్నమాట. చూసారా, చాలామంది జనం ఉన్నారు. ఇంకా చివరి నుంచి స్టార్ట్ అవుతుందంటండి బీచ్. కానీ మేము మధ్యలో జనం ఉన్న దగ్గరికి అయితే వచ్చాం. మా ఆయన గారిని ఒకసారి ఇట్రా అంటే మంచి హీరోలా నడుచుకొచ్చేస్తున్నారు చూసారా. అలా అలలు వచ్చి కెరటాలు తాకి వెళ్తున్నాయండి. మేమందరం పిల్లలతో ఎంజాయ్ చేస్తుంటే సరదాగా వీడియో తీయమన్నాం ఒకరిని, వాళ్ళు మంచిగా వీడియో తీశారు. ఫస్ట్ అయితే మేమైతే తడవకుండా మా ఫోన్లతో అయితే వీడియో తీసుకోవడం జరిగిందండి. చూసారా వ్యూ ఎంత బాగుందో. కెరటాలు అలా ఒడ్డుకొచ్చి వెళ్తూ ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ టైం మా హస్బెండ్తో కలిసి వెళ్ళాను, అదొకటి నాకు చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు చూసారా మంచిగా కెరటాలు వస్తుంటే అవి నన్ను ఎక్కడ ముట్టుకుంటాయా అని ఆడుకుంటున్నారనమాట. మా పిల్లలందరూ కూడా, అక్క వాళ్ళ పిల్లలు, మా బాబు గట్ట, మా పాప అయితే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పెద్దనాన్న దగ్గర కాసేసింది అనమాట. దానికి కొంచెం భయం అనిపించింది, తర్వాత కొంచెంగా ఆడుకుంది. కానీ వీడియో తీయడానికి ఇది బాగా సాల్ట్ వాటర్, మొబైల్స్ పాడైపోతాయని మేమైతే కార్లో పెట్టేసుకున్నామండి మొబైల్ అయితే. సరదాగా మొబైల్ చేతిలో ఉన్నప్పుడే ఈ క్లిప్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది. ఈయన నేను సరదాగా అటు నడుస్తుంటే మా అక్క వీడియో తీస్తుందంట, ఒకసారి ఇటు చూడండి అనేసి ఉందన్నమాట. నేనైతే సరదాగా ఒక పోజ్ ఇద్దాం అనుకున్నాను, అది వేరేలా అయితే కన్వర్ట్ అయిపోయింది. సరదాగా ఒక ఫోటో ఒక పోజ్ ఇచ్చాను అనమాట. మా అక్క చెయ్యేస్తావేంటి అంటుంది. అక్కడ అలలకి వాయిస్ అయితే క్లియర్ లేదండి. ఇక్కడ స్టాచ్యూ వచ్చేసి వైఎస్ఆర్ గారి స్టాచ్యూ అనమాట. నేను ఫస్ట్ నుంచి తీయలేదు, సగం నుంచి తీసాను అనమాట బీచ్లోకి వెళ్ళిన కాడ నుంచి. కానీ చాలా బాగా అనిపించిందండి. మీలో ఎంతమంది బీచ్కి వెళ్ళారు ఇప్పటి వరకు అన్నది కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం కదా, చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను అనమాట. చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళడం. ఆ కెరటాలు వచ్చి మనల్ని తాక్కొని వెళ్ళడం సరదాగా అనిపించింది. ఒక్కొక్కసారి కూడా మనం కూడా కెరటాలకు పడిపోతాం అనమాట, అంత ఫ్లోలో వచ్చేస్తున్నాయి.
సరదాగా అటు ఇటు తిరుగుతూ పిల్లల్ని చూసుకుంటున్నాం అనమాట. చాలా బాగా నచ్చింది. చూసారా ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాయో దగ్గర నుంచి కూడా. సరదాగా అలా వీడియో తీసానండి, మీతో షేర్ చేసుకుందాం అనేసి. ఇప్పుడు మీకు అయితే క్లారిటీ వచ్చేసింది కదండి మొగల్తూరు ఎందుకు వచ్చాము అన్నది. మేమైతే పేరుపాలెం బీచ్కి అయితే వచ్చామండి. సరదాగా ఎంజాయ్ చేద్దామని చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలా వెళ్తా వెళ్తా ఉంటే అక్కడ మొగల్తూరులో చిట్టుకాయలు అమ్ముతారు అనేసి అని తెలిసి మామిడి తోటలకైతే వెళ్ళి మామిడికాయలు అయితే కొనుక్కోవడం జరిగింది అనమాట. ఫైనల్లీ అయితే మేమైతే పేరుపాలెం బీచ్కి అయితే వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసేసాం. మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా పేరుపాలెం బీచ్కి వచ్చారా లేదా అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒక ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీసుకుంటారా అని అడిగారు. మేమందరం స్నానాలు అయిపోయిన తర్వాత మొబైల్స్ లేక వేరే వాళ్ళని పిక్స్ తీయండి అంటే కొంచెం వీడియోస్ తీశారనమాట. అది మాకు వాట్సాప్ చేసేసారు. అండ్ ఇలా మేము సరదాగా వాటర్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా అనిపించింది. Okay friends. Okay friends, మేమైతే బీచ్ నుంచి అయితే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం subscribe my channel. Okay friends, bye bye. Thank you, thank you for watching. Bye bye. View చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. వ్యూ నచ్చిందా చెప్పండి.